సో వీళ్ళెవ్వరికి పేరెంట్స్ లేరు.
తండ్రి లేని పిల్లలమయ్యాము.
అయితే ఇట్ట ఉంటాం సార్, 2 రోజులకు ఒకసారి తింటాం సార్ అన్నారు.
2 రోజులకు ఒకసారి తింటుండేనా మీరు?
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే చెవిని.
నీకెట్లా తెలుసు?
మా నాన్న ఇక్కడ దింపేశాడు అన్న. మా అమ్మ లేదు.
అమ్మ లేదా?
అమ్మ చచ్చిపోయింది.
సో వీళ్ళ హ్యాపీనెస్ నేను ఒకసారి చూడాలనుకుంటున్నా, ఎందుకంటే మనకు పేరెంట్స్ ఉండి కూడా మనం లేనట్టు మనం దూరంగా ఉంటాం మన పేరెంట్స్కి.
బాగుందారా గనే? అరే లక్కీ బాగుందా?
మంతరు జాదు చేసి అందరి బాధలు దోచేస్తా.
హ్యాపీయా? అందరు హ్యాపీయా? గుంజుకోవరా, గుంజుకోవా, గుంజుకోవా.
ఆనందమో ఆశ్చర్యమో.
Hello guys, welcome back to our YouTube channel Mr Smart Sonu. So welcome back guys. వీళ్ళందరూ ఎవరు అనుకుంటున్నారా? చిన్న తెలుసు కదా. సో చిన్న అన్న అని చెప్పి ఉంటాడు తెనాలిలో, థామస్ అన్న. సో వీళ్ళెవ్వరికి పేరెంట్స్ లేరు.
తండ్రి లేని పిల్లలమయ్యాము.
అది వాళ్ళకు కూడా తెలుసో తెలియదో నాకు తెలీదు. సో నేనైతే నాకు చిన్న అన్న చెప్పింది కాబట్టి సో నేను అందరినీ బయటికి తీసుకెళ్తున్నా, అది ఎక్కడికి కూడా వీళ్ళకి తెలీదు. సో వీళ్ళ హ్యాపీనెస్ నాకు కావాలా. సో చిన్నన్న చాలా మందికి హెల్ప్ చేస్తాడు. సో నాకు ఆ ద్వారా నాకు రాకేష్ ద్వారా పరిచయము. సో వీళ్ళందరూ ఎప్పుడు ఎక్కడ తిరుగుతారో నాకు తెలియదు, కానీ నా ప్రేమతో నేను అన్న కన్నా అట్లా బయటికి తీసుకెళ్దాం అనుకుంటున్నా అన్న, వాళ్ళకి చెప్పకుండా వాళ్ళ స్మైల్ చూడాలనుకుంటున్నా. సో సరే సో నువ్వు వెళ్దామని చెప్పి అన్నాడు. ఒక వీడియో కూడా కొట్టుకుంటాను, చిన్న వీడియో నాకు కావాలా. సో వీళ్ళ హ్యాపీనెస్ నేను ఒకసారి చూడాలనుకుంటున్నా, ఎందుకంటే మనకు పేరెంట్స్ ఉండి కూడా మనం లేనట్టు మనం దూరంగా ఉంటాం మన పేరెంట్స్కి. సో పేరెంట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, పేరెంట్స్ లేని వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. సో వాళ్ళ హ్యాపీనెస్ చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో అందుకోసం నీ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో నీ పేరేం పేరురా?
లక్కీ అన్న.
లక్కీయా? ఏం చదువుకుంటున్నావు?
తాడు.
థర్డ్ క్లాసా? నువ్వు ఎందుకు వచ్చేసినావు? ఎక్కడ ఉంటావు అసలు నువ్వు?
విజయవాడలో అన్న.
విజయవాడలోనా? ఎందుకు, ఏమైంది, ఎందుకు వచ్చేసినావు?
అంటే అమ్మకి కడుపు అదే నడువు బాగోదన్న. మా నాన్న తాగుతాడన్న. ఇక అట్ట అడుక్కుంటుంటే సార్లు కనపడ్డారు.
అడుక్కుంటావా నువ్వు?
పొంగితే నువ్వే తుడుచుకోయిడా అమ్మ నాన్న.
ఎందుకు?
అంటే అమ్మకేమో నడువు బాగోదు, నానేమో డబ్బులు అడుక్కున్నల్లా వచ్చిన డబ్బులు తాగేస్తాడు. ఇక అట్టాగా ఫుడ్ కోర్ట్లో ఒక రోజు అడుక్కుంటుంటే సార్లు కనపడ్డారు. అయితే మాకు బిర్యానీ ఇప్పించి అక్కడ ఉంటారు ఏంటని అడిగాడు. అయితే ఇట్ట ఉంటాం సార్, 2 రోజులకు ఒకసారి తింటాం సార్ అన్నాడు.
2 రోజులకు ఒకసారి తింటుండేనా మీరు?
పోతే పోనీరా చచ్చే బతుకు మాదే చెవిని.
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మంచిగా ఉందా?
ఇక్కడైతే మంచిగా ఉంది.
మంచిగా చదువుకుంటురా? పక్కన అన్న నోట్లు పోవా నువ్వు? నువ్వు మమ్మీ డాడీ గుర్తుకురా, అన్న నోట్లు పోవా? పోవా అస్సలకి? అస్సలకి చాలా మంచిగా చూసుకుంటాడు అన్న.
అస్సలు పో, అస్సలు పో.
ఏడికి పడితే ఆడికి తీసుకుపోతాడా, తిప్పుతాడా?
తిప్పుతాడు.
సో ఇంకోటి ఏం చెప్పాలా మీ అందరికి ట్విస్ట్, నెక్స్ట్ వీడియో కూడా చూడండి, క్రేజీ వీడియో. వీళ్ళకున్న తెలివి నాకు తెలిసి మ్యాథ్స్ మాకైతే లేదు, కేవలం నాకు లేదు 100%, వేరే వాళ్ళ గురించి నేను చెప్పలేను కానీ నాకు లేదు. ఆ వీడియో కూడా చూడండి. సో నీ పేరు ఏం పేరు?
గణేష్ అన్న.
గణేష. ఏం చదువుకుంటున్నావురా?
4th class అన్న.
4th క్లాసా? నువ్వెక్కడ ఉంటావు?
నేను కటివారలో ఉంటానన్న.
నువ్వెందుకు వచ్చినావు? నీకెట్లా తెలుసు?
మా నాన్న ఇక్కడ దింపేశాడన్న. మా అమ్మ లేదు.
అమ్మ లేదా?
అమ్మ చచ్చిపోయింది. మా నాన్న వచ్చి ఇక్కడ దింపేశాడు. సారు మొత్తం చూసుకుంటున్నాడు అన్న.
సార్ మంచిగా చూసుకుంటాడా?
మంచిగా చూసుకుంటున్నాడు అన్న.
మీరు మంచిగా చదువుకుంటారా?
మంచిగా చదువుకుంటా అన్న.
మరి మీ సార్ నోట్లు పోతారా పోరా? ఇంకా మా డాడీ దగ్గర పోవా నువ్వు కూడా?
పోనన్నా. పోనన్నా.
పక్కనా?
పక్కన.
సరే లేదా. గణేష్, నువ్వు వచ్చే ఎన్ని ఇయర్స్ అవుతుందా? లక్కీ, నువ్వు వచ్చే ఎన్ని ఇయర్స్ అవుతుంది?
3 అన్న.
3 ఇయర్సా? నువ్వు
3 అన్న.
3 ఇయర్సా? నీ పేరు ఏం పేరు?
అరవింద్ అన్న.
అరవిందా. సో ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వీడు దొరికిందంట అన్న వాళ్ళకి నిజం చెప్పాలంటే. తర్వాత వీళ్ళ ముగ్గురు 1 2 3, వీళ్ళ ముగ్గురు ఒకటే అన్నదమ్ములు, వీళ్ళ ముగ్గురు ఒకటే ఫ్యామిలీ. సో ఈరోజు అయితే ఈ వీడియో 100% చూడండి. మీకు చిన్న అన్న కూడా నేను చూపిస్తాను. థామస్ అన్న రా అన్న, థామస్ అన్న. సో ఇదంతా థామస్ అన్న రాజ్యం అనమాట ఇదంతా. ఇంకా చాలామంది ఉండే.
హాయ్.
సో ఈయన ప్రిన్స్ థామస్ తెనాలి ఉంటారు అన్న. సో ఇట్లా మీకు రోడ్ పైన ఇట్లా చిన్నపిల్లలు ఎవరైనా కనిపించిన పేరెంట్స్ లేకుండా ఏమైనా కనిపిస్తే నేను కింద అన్నకి అన్న లైక్ అన్న కాంటాక్ట్ ఏమైనా పెడుతున్నాను లొకేషన్ కానీ. సో తప్పకుండా అన్నకి మెసేజ్ చేయండి. అన్న 100% మీకు రిజల్ట్ మాత్రం పక్కా చూపిస్తే. రిజల్ట్ అంటే ఎగ్జామ్ రిజల్ట్ అది కాదు. సో పిల్లలను ఎట్లా పెంచుతాడు ఏంది వాళ్ళ తెలివి వాళ్ళని మొత్తం అన్న 100% A to Z ఇప్పటికీ కూడా వీళ్ళనే చూసుకుంటాడు. పెద్ద వరకు ఇంకా చాలామంది నన్ను చూసుకుంటాడు. సో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు, వీళ్ళందరికీ ఇంకా చాలా తెలివి ఉంది. సో అన్నకి 100% మెసేజ్ చేయండి, అన్న చాలా మంచిగా చూసుకుంటాడు, మీకు కూడా అర్థమవుతుంది. అన్న నేనైతే ఈరోజు బయటికి తీసుకొని పోదాం అనుకుంటున్నా, నువ్వు చెప్పు.
పక్కా వెళ్దాం సార్.
పక్క పోదామా? అందరూ వస్తారు కదా, ఏమైనా ఎంజాయ్ చేస్తారు అందరూ
వస్తారు కానీ అడుగు, వాళ్ళే అడుగు.
పక్కన?
చేస్తాను.
చూసినా అందరు రెడీగా ఉన్నారు. మనమైతే బయటికి పోదాం, మీడికి తీసుకొస్తాను చెప్పి అడిగి పోయిన తర్వాత చెప్తా సరేనా? రైట్.
ఓకే.
ఇగో ఎక్కుమంటే ఎక్కుతలేడు, భయం అంటుండు.
నాకు భయం.
ఎందుకు భయం అన్న?
వాలీబాల్ ఆడమంటే ఆడతా, ఎట్లాంటి మన వల్ల కాదు.
ఏం ఆడతావు ఇంకా?
అట్టాంటివన్నీ అలవాటే లేదే అట్టాంటి నాకి.
రా అన్న, ప్లీజ్ అన్న. అన్నా చెప్పు, ఎక్కుమని చెప్పు మీ సార్ని చెప్పు, అడగండి సార్ ప్లీజ్ ఎక్కు సార్ అన్న. అతను ఎక్కుతలేడు, అడుగు.
రా ఇట్రా హనీ ఇట్రా. ఆహా,
బా ఏం మస్తుందన్న, నిజంగా మస్తుంది తెలుసా సీరియస్గా.
ఎలా ఉంది? అవునా?
పోదామారా? అదే ఎక్కుదామా? జంపింగా జంపింగ్ ఎక్కుతావా? బా పోదాం పా. ఇప్పుడు కూడా ఎక్కుతాడా? బా ఎక్కుపాండి మేడం, నేను కూడా వస్తా.
అన్నా సోను అన్నా నువ్వు ఎక్కువ అన్నా?
నన్ను ఎక్కడ ఇస్తారన్న, చిన్న పిల్లగానన్నా నేను.
మంతరు జాదు చేసి అందరి బాధలు దోచేస్తా.
ఏ కాదురా ఇట్రా, సోను అన్న ఇక్కడ తీసుకొచ్చి ఆడిపిస్తున్నాడు కదా, హ్యాపీగానే ఉందా? ఎంజాయ్ చేయ ఇంకా.
బాగుందారా గనే? అరే లక్కీ బాగుందా? బాయ్. ఇంకో టికెట్లు వంచారు అందరికి.
ఏ లక్కీ జాగ్రత్త తీరా.
లక్కీ జాగ్రత్త. అక్క అయిపోయింది అక్క.
నేను say my kumachane nante.
సరే రాని లోపలికి వెళ్దాం.
అరే పైన పైన రే పచ్చాపలు పచ్చాపలు. ఆయన మెడలై ఎయ్యిరా ఎయ్యిరా ఓరెక్కడ ఏంట్రా జల్దీనా ఎయ్యిరా సబ్బు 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 మీద ఎయ్. అయ్యా థమ్స్అప్ థమ్స్అప్ మీద ఎయ్. అయ్యా పోయింది. పడిదన్నా ఇది కొడితే 200 ఇస్తారంట. ఏది కొడతా కొట్టు.
ఏ హే.
పిస్తా తమాషా ఉంటుంది నాలో నిషా హమేషా నాలో.
అది కూడా కొట్టలేకపోయినావు. ఛీ.
ఏక్ బార్ దంచేరో డాన్స్ ఫ్లోర్.
అరే నేను వేస్తా, నేను వేస్తా అన్న. కొడతాయి పడాలి అంతే కదా. నేను వేస్తా, నేను వేస్తా. అన్ని పడాలా?
పడట్లా.
ట్రైన్. అరే ట్రైన్ ఎక్కుతారా?
కాదురా, పెద్దది ఎక్కాలరా, అదిగో. సరే, ఎక్కు, ఎక్కు, ఎక్కు.
హ్యాపీయా? అందరు హ్యాపీయా? బాయ్.
వాయ్.
సరే, ఇదే ఎక్కుదాం పా. నడు, దుంకుదాం, నడు, దా రండి. అరే నేను రాను, వద్దు.
వద్దు వద్దు, ఎక్కాలి.
అరే నేను రానరా, చెప్పురా లక్కీ వద్దని చెప్పురా.
లాక్కో, లాక్కెళ్ళరా.
గుంజుకోరా, గుంజుకోవా, గుంజుకోవా.
ఆనందమో ఆశ్చర్యమో.
ఏ మీ సార్ ఎక్కాలిగా. అరే మీ సార్ ఎక్కాలిగా మీతో. ఎక్కాలంట. అబ్బా తప్పించుకుందాం అనుకున్నాడు అయ్యా. మోడల్ మోడల్స్, అరే మోడల్స్ బాయ్.
అరే ఎట్లుందిరా, బాగుందా?
బాగుందన్నా.
ఎట్లుంది ఎక్స్పీరియన్స్, ఎట్లుంది చెప్పు.
అసలుకి వేరే పై లోకం వెళ్ళినట్టు అనిపించింది
మత్తుల్లో ఇదో కొత్త కోణం.
అన్న.
నీకెట్లుందిరా, బాగుందా?
చెప్పలేము, అసలుకి గాల్లో తేలినట్టుందన్న.
అవునా?
అవునన్నా.
ఫస్ట్ టైం ఎక్కిర్రా?
అవునన్నా.
ఎప్పుడు ఎక్కలే?
ఎప్పుడు ఎక్కలేదన్నా.
ఏడి ఇంకోటి గణేష్ గారు, ఏడి
వాళ్ళు దిగుతున్నారన్న.
గణేష్ ఎట్లుందిరా?
బాగానే ఉందన్నా.
నిజం చెప్పు, బాగుందా? బాగుందా? బాగుందానా? ఎట్లుందన్నా?
మామూలుగా లేదన్నా.
అంటే మోడల్ మోడల్ మోడల్.